అందరికీ వందనాలు. నాలుగవ మందిరం ఎప్పుడు కట్టబడుతుంది, ఈ కట్టబడిన మందిరానికి ఎటువంటి మహిమ ఉంటుంది అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమై హగ్గయి గ్రంథం రెండో అధ్యాయం తొమ్మిదో వచనం, ఈ కడవరి మందిరం యొక్క మహిమ మునుపటి మందిరం యొక్క మహిమను మించునని సైన్యములకు అధిపతి అయిన యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఈ స్థలమందు నేను సమాధానము నిలుపును అనుగ్రహించెదను. ఇదే సైన్యములకు అధిపతి యగు యెహోవా వాక్కు. ఇప్పుడు మనం చదువుకున్న ఈ కడవరి మందిరం ఎన్నో మందిరం అంటే, మొదటగా సొలొమోను రాజు మందిరాన్ని కట్టాడు. దాన్ని నెబుకద్నెజరు దండెత్తి ధ్వంసం చేశాడు. తర్వాత దర్యావేషు కాలంలోని రెండవ మందిరం కట్టబడింది. అది కూడా క్రీస్తు శకం డెబ్బై ఎనభై సంవత్సర కాలంలోని అది కూల్చబడింది. అయితే ఇప్పుడు మనం చదువుకున్నటువంటి ఈ కడవరి మందిరం మరి ఎన్నో మందిరం ఇది అంటే, ఈ కడవరి మందిరమే నాలుగో మందిరం. ఈ నాలుగో మందిరం కట్టాలంటే ఇప్పుడు మూడో మందిరం కోసం చెప్పుకోవాలి. ఈ మూడో మందిరం ఎప్పుడు కట్టబడుతుంది అంటే మనం బ్రతికున్న దినాల్లోనే ఖచ్చితంగా కట్టబడుతుంది. ప్రస్తుతానికైతే ఇస్రాయల్ దేశానికి పాలస్తీనా వాళ్ళకి యుద్ధం జరుగుతుంది. ఈ యుద్ధంలోని ఇప్పటి వరకు కూడా ఇస్రాయల్ దేశమే గెలుచుకుంటూ వస్తుంది. ఇదే మూడో మందిరం కట్టడానికి పరిస్థితులన్నీ కూడా అనుకూలంగా ఉన్న సమయం ఇదే. ఇస్రాయల్ దేశం స్వతంత్ర దేశంగా పొందుకున్న దగ్గర నుండి ఇప్పటి వరకు కూడా ఇటువంటి అనుకూలమైన పరిస్థితులు ఇప్పుడు వచ్చి రాలేదు. అంత అనుకూలమైన పరిస్థితులు ప్రస్తుత కాలంలో జరుగుతున్నాయి. కనుకనే వచ్చే సంవత్సరం మరలా వచ్చే సంవత్సరం మళ్ళీ ఖచ్చితంగా కట్టబడుతుంది, అందులో ఎటువంటి సందేహం కూడా లేదు. దాని మూలంగా ఇప్పుడు రేపు మూడో మందిరం కట్టబడుతుంది. అయితే ఈ మందిరం కూడా కూల్చబడుతుంది. ఎప్పుడంటే ఏడేళ్ల శ్రమల కాలంలోని పది మంది రాజులు ఏడు రాజ్యాల వాళ్ళు కలిపి ఇస్రాయేల్ దేశంలోకి వచ్చి మహాశ్రమలు కలిగజేస్తారు. ఆ శ్రమల కాలంలోని ఈ మూడో మందిరం కూడా కూల్చబడుతుంది. ఈ మూడో మందిరం కూల్చబడిన తర్వాత ఈ నాలుగో మందిరంగా చెప్పబడుతున్నటువంటి ఈ కడవరి మందిరం ఎప్పుడు కట్టబడుతుంది అంటే ఏడేళ్ల శ్రమల కాలంలోని ఆ శ్రమలను తట్టుకోలేక అరణ్యానికి చుట్టుపక్కల దేశాలకి చెల్లా చెదిరైపోయిన ఇస్రాయేల్ ప్రజలు వాళ్ళందరూ వాళ్ళ స్వస్థలమైనటువంటి యెరూషలేములోకి చేరుకుంటారు. యెరూషలేములో చేరుకున్న తర్వాత ఆ యెరూషలేం పరిస్థితి ఎలా ఉంటుందంటే మొత్తం కూడా శిథిలమైపోయి సర్వనాశనం అయిపోయి నామ రూపాలు లేకుండా పాడు దెబ్బగా మిగిలిపోతుంది.
అటువంటి యెరూషలేములోకి, అరణ్యానికి, చుట్టుపక్కల దేశాలకి పారిపోయిన ఇశ్రాయేలు ప్రజలు మరలా చేరుకుని ఇప్పుడు మొట్టమొదటిగా వాళ్ళు చేసే పని ఏంటంటే, మన నివాసాలు ఉండడానికి సొంత ఇల్లులు కట్టుకోవడం కాదు, మొట్టమొదటిగా మనం దేవుడు మందిరాన్ని కట్టాలని చెప్పి ఆ నాలుగో మందిరాన్ని కడతారు. ఆ నాలుగో మందిరంకే ఇక్కడ మన మూలవాక్యంగా చెప్పబడుతుంది. ఈ కడవరి మందిరంలో మునుపటి మందిరం కంటే మహిమ మరింత ఎక్కువగా ఉంటుందని చెప్పబడుతుంది. అంటే రేపు కట్టబోయే మూడో మందిరం చాలా మహిమతో ఉంటుంది, అలాగే నాలుగో మందిరం కూడా ఇంకా మహిమతో ఉంటుందని ఈ నాలుగో మందిరం కోసమే ఈ హగ్గయి గ్రంథం రెండో అధ్యాయం తొమ్మిదో వచనంలో చెప్పబడుతుందని ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.